CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు నగరంలోని లిల్లీ బ్రిడ్జ్ అధ్వాన స్థితికి చేరడంతో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ బృందంతో కలిసి పరిశీలించారు. త్వరలోనే లిల్లీ బ్రిడ్జ్ నూతన నిర్మాణానికి తగిన చర్యలు చేపడతామన్నారు. కాలనీవాసులు తమకు రేషన్ కార్డ్, పెన్షన్ అందడం లేదని ఇంటి పట్టాలు ఇప్పించాలని కోరగా త్వరలో వారి సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. వరద ఉధృతి ఉన్నప్పటికీ ఎక్కడ ఎలాంటి సమస్య లేకుండా ముందస్తు చర్యలు కూటమి ప్రభుత్వం తీసుకోవడంతో ఎలాంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగలేదని ఎమ్మెల్యే తెలిపారు.
తోడుకొని ఎందుకు వచ్చా? ఈ ఇష్యూస్ జరిగినప్పుడు నేను అవుట్ ఆఫ్ స్టేట్ కంట్రీ ఉన్నా, బయట దేశంలో ఉన్నా. వచ్చిన తక్షణం ఎందుకు వచ్చినాను చెప్పు. నేను లేకపోయినా మీకు అన్ని పని చేసినారా? కాదమ్మా, ఈ కాదమ్మా, ఈ ఈసారి இல்ல தமிழ் இல்லம்மா, உங்களுக்கு கவர்மெண்ட் இந்த வாட்டி நீட்டா தண்ணி வராம தண்ணி வந்துச்சுன்னாலும் இம்மிடியட்டா தண்ணி போயிடுச்சல்ல. பழைய பழைய இதுக்கு இப்போ டிஃபரன்ஸ் இருக்குதா? வருத வருதம்மா, இப்ப அதுதான் பண்றோம்.
గారికి, మేయర్ గారికి, చూడా chairman as well as ex M L C Dorababu గారికి, మిగతా ప్రజా ప్రతినిధులకి అందరికీ నా తరపు నుంచి నమస్కారాలు. సో ఈ సంవత్సరం ఆ, చిత్తూరు జిల్లాలో ఆ, మంచి వర్షం పడింది. ఆల్మోస్ట్ ట్యాంక్స్ కూడా చూస్తే చుట్టుపక్కల ప్రాంతం గుడిపాల మండల్, యాదమరి మండల్, యాదమరి, గుడిపాల, చిత్తూరు రూరల్ అన్ని ట్యాంక్స్ ఫిల్ అయినాయి. సో గత ఒక వారం మరి ఇంకొక వారం ముందు కూడా రెండుసారి ఆ, ఇక్కడ ఫ్లడింగ్ కూడా వచ్చింది. లో లయింగ్ ఏరియా కాబట్టి ఫ్లడింగ్ ఇక్కడికి వచ్చింది. సో ఈరోజు ఈ వార్డ్లో పర్యటన చేసిన తర్వాత ఆ, ఈ బ్రిడ్జ్ బేసిక్లీ మనం కట్టాలి. ఈ బ్రిడ్జ్ కొంచెం ఓల్డ్ బ్రిడ్జ్, ఇది సేఫ్ స్ట్రక్చర్ ఇది కాదు. ఆ, గతంలో ఒక ప్రపోజల్ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. ఆ ప్రపోజల్ మీద ఫాలోఅప్ చేయడం జరుగుతుంది. ఆ ప్రపోజల్ శాంక్షన్స్ అయితే ఇమీడియట్ గా ఈ బ్రిడ్జ్ కూడా కట్టడం స్టార్ట్ చేయడం జరుగుతుంది. రెండవది ఆ, గాంధీ రోడ్ కూడా రోడ్ కండిషన్ గత వర్షం వల్ల, గత సంవత్సరం వర్షం వల్ల, ఈ సంవత్సరం వర్షం వల్ల కూడా బాగాలేదు. సో రోడ్ వైడనింగ్ తో పాటు డ్రైనేజ్ కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది. సో పోల్ షిఫ్టింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. షాప్ ఓనర్స్ కూడా చాలా సహకారం ఇచ్చారు. సో ఖచ్చితంగా ఈ పని కూడా వచ్చే ఒక నెల రెండు నెలల్లో పూర్తి చేయడం జరుగుతుంది. ఆ, ముఖ్యంగా రోడ్ వైడనింగ్ సంబంధించి మనం అందరితో మాట్లాడుతున్నాము. షాప్ ఓనర్స్ కి కూడా కొన్ని కొన్ని గ్రీవెన్సీస్ ఉన్నాయి.
ఆ, వాళ్ళ గ్రీవెన్స్ విని ఆ, ఎలా ముఖ్యంగా టౌన్ డెవలప్ అవ్వాలి. ఇక్కడ మెయిన్ సమస్య అంటే ఏమిటి? ట్రాఫిక్ ఇప్పుడు పెరుగుతుంది చిత్తూరు చిత్తూరు టౌన్లోనే. ఎక్కడెక్కడ రోడ్ వైడనింగ్ ఉంది, అక్కడ ట్రాఫిక్ ఆగట్లేదు. కానీ ఎక్కడెక్కడ చిన్న చిన్న రోడ్స్ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఈ ట్రాఫిక్ యాభై ఆ, సంవత్సరం, ఇంకొక నాలుగు ఐదు సంవత్సరం తర్వాత ఇంకా పెరుగుతుంది. మనమందరికీ రిక్వెస్ట్ ఏం చేస్తున్నాము, టౌన్ అభివృద్ధిలో ఆ, టౌన్ అభివృద్ధిలో అందరి బాధ్యత ఉంటుంది. సో కానీ ఖచ్చితంగా ఏమేం ఆ, మీకు లాస్ అవుతుంది, ఆ లాస్ ఎట్లా కంపన్సేట్ చేయాలి, మ్, ఎట్లా మీ సౌకర్యంతో బేసిక్లీ రోడ్ వైడనింగ్ చేయాలి. సో మనం ఆ మైండ్ సెట్తో ముందుకు వెళ్తున్నాము. ఈరోజు కూడా ఒక మీటింగ్ పెట్టడం జరుగుతుంది. సో నేను ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు కూడా ధన్యవాదం తెలియజేస్తున్నాను. వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకుంటున్నారు, ఒక మైండ్ సెట్తో పోతున్నారు దట్ మంచి రోడ్స్ ఉంటే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే టౌన్ అభివృద్ధి ఆటోమేటిక్గా ఉంటుంది. ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఎక్కడి నుంచి డబ్బు వస్తుంది. సో ఖచ్చితంగా ఆ, ఊరు అభివృద్ధి కోసం మనం అందరూ కలిసి పనిచేస్తాము. నేను కూడా ప్రజల నుంచి మీ సహయోగం రావాలి నేను కూడా కోరుతున్నాను. మీకు గ్రీవెన్సెస్ ఉంటే రూల్ పరంగా ఎట్లా పరిష్కారం చేయాలి కూడా చూడడం జరుగుతుంది.
సార్, నష్టపరిహారం ఎక్కువ.
వర్షం కురిసి ఒక చిత్తూరు పట్టణమే కాదు, చిత్తూరు డిస్టిక్ అంతా భారీ వర్షాలతో పై ఉన్న నియోజకవర్గాల్లో చెరువులన్నీ కట్టలు తెగి నీవా నది పొంగి పొరలి ఎప్పుడూ లేని విధంగా వర్షాభావంతో ఈ నీవా నది చుట్టూ ఉన్న ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటే ఇమీడియట్ గా మేము ఎక్కడికక్కడ హిటాచి జేసీబీలతో ముందుగానే పసిగట్టి మా మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు, మా కలెక్టర్ గారి ఆదేశాలతో కావచ్చు, మా నాయకులందరూ సరైన సమయంలో స్పందించడం వల్ల ఎక్కడ కూడా ప్రజలకు ఎటువంటి ఆస్తి నష్టం జరగలేదు. ముందు ప్రాణహాని కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా నివారించే క్రమంలో మా అధికారులందరూ చక్కగా పనిచేసి ఒక రెండు మూడు గంటల్లోనే నీటి నిలవ లేకుండా నీటిని మొత్తం కూడా మళ్ళీ తిరిగి కాలువలో పోయే విధంగా ఎక్కడికక్కడ చర్యలు చేపట్టి అద్భుతంగా పనిచేశారు. వారికి అందరికీ కూడా ముందుగా నా కృతజ్ఞతలు. అలాగే ఈరోజు నేను, కలెక్టర్ గారు, మా పార్టీ నాయకులందరూ కూడా వచ్చి ఎక్కడైతే ఫ్లడ్ అయింది ఏరియాల్లో, ఆ సమయంలో నేను ఇక్కడ లోకల్లో లేదు, అవుట్ ఆఫ్ కంట్రీ ఉన్నా, అందువల్ల ఇవాళ మళ్ళీ విజిట్ పెట్టుకొని నేరుగా ప్రజలను కలిసి వారికి ఏమేమి ఆపద జరిగిందో ఆ ఆపదలన్నిటినీ కూడా ప్రభుత్వం ద్వారా కానీ మేము కానీ చేయగలిగిన సహకారం వాళ్ళకి అందించడానికి నేరుగా ప్రజల్లోకి వచ్చాము.